ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అత్యధిక సీట్లు గెలవడంతో చిట్యాల మండల కేంద్రంలో పార్టీ నాయకులు సంబరాలు చేసుకున్నారు. చిట్యాల మండల కేంద్రంలో బీజేపీ మండల పార్టీ అధ్యక్షుడు బుర్ర వెంకటేష్ గౌడ్ ఆధ్వర్యంలో బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. జై బీజేపీ అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు జగ్గన్న, రఘు, సురేష్, మణికుమార్, శ్రీకాంత్, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశం యొక్క ముఖ చిత్రం మారబోయింది. ఢిల్లీలో, మన దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీలో అఖండ విజయంతో ఈరోజు బీజేపీ కార్యకర్తలు, అదేవిధంగా పౌరులు ఎవరైనా కూడా ఈ రోజున పండుగ వాతావరణం నెలకొన్నది. ఎందుకంటే ఒక 27 సంవత్సరాలుగా ఢిల్లీకి పట్టినటువంటి అరిష్టం పోయిందని చెప్పేసి ఈరోజు మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే రామరాజ్యం ఈ రోజున రామరాజ్యం స్థాపించబడ్డది. ఈరోజు ఢిల్లీలో రామరాజ్యం రాబోతా ఉన్నది. రామరాజ్యం రాబడి రేపు రాముడైతే ఏ విధంగా మనల్ని పరిపాలించిండో అదే విధంగా ఢిల్లీలో కూడా ఈరోజు పరిపాలన కొనసాగుతూ ఉన్నది. అంటే అది ఈ యొక్క దేశ ప్రజలందరి యొక్క సంపూర్ణ మద్దతుతోని ఈరోజు ఢిల్లీలో ప్రజలు ఏకపక్షంగా నరేంద్ర మోడీ గారి యొక్క పరిపాలన చూసి, అభివృద్ధిని చూసి ఈరోజు బీజేపీని గెలిపించారంటే అది కేవలం నరేంద్ర మోడీ గారికి దక్కుతుందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను.